నమస్కారం. 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 79 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో అనేక ప్రయత్నాలతో అభివృద్ధి మార్గంలో ముందుకు పోతున్న, ప్రపంచంతో పోటీ పడుతూ 2047 100 సంవత్సరాల స్వతంత్ర భారతావని మొదటి స్థానంలోకి రావాలని వికసిత్ భారత్ పేరుతో ఓవైపున కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరొక వైపున వికసిత్ ఆంధ్రప్రదేశ్ విజన్ 2047 పేరుతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ప్రయత్నం, ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితులు, పోటీతత్వం, ఓవైపున ఆంధ్రప్రదేశ్, మరోవైపున భారతదేశం రెండు కూడా అభివృద్ధిలో పరుగులు తీయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రయత్నం, ఈ యొక్క స్వతంత్ర పోరాట ఫలితాలు ప్రత్యేకించి నెల్లూరుకి ఓ ప్రత్యేక స్థానం ఉంది. ఆనాడు స్వతంత్ర పోరాటంలో భాగంగా మహాత్మా గాంధీ గారు అనేక మంది స్వాతంత్ర సమరయోధులు పెద్దలు నెల్లూరులో అనేక ప్రాంతాలకు కావలి, బిట్రగుంట, గోగులపల్లి, మన పల్లెపాడు, దక్షిణ సబర్మతి ఆశ్రమం అని చెప్పి ప్రత్యేకంగా మనం పిలుచుకుంటూ ఉంటాం. బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, ఈ జిల్లాలో అనేక మంది పొనక కనకమ్మ గారి దగ్గర నుంచి, పొట్టి శ్రీరాములు గారి దగ్గర నుంచి, దొడ్ల కుటుంబం, బుచ్చిరెడ్డిపాలెం, అదేవిధంగా వెన్నెలకంటి రాఘవయ్య గారు, అనేక మంది పెద్దలు ఆనాడు స్వాతంత్ర పోరాటంలో వారితో కలిసి మనకి ఈనాడు ఈ ప్రజాస్వామ్య దేశంలో మనందరం కూడా ఉండగలుగుతున్నామంటే ఆనాడు ఆ పెద్దల పోరాట ఫలితం. వారి ఏదైతే ఈ భారతదేశం కోసం పోరాడి స్వతంత్రాన్ని సాధించారో దానికి ఈరోజు ప్రతి ఒక్కరం కూడా కట్టుబడి ఈ దేశ, ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని వారు ఏదైతే కోరుకున్నారో ఆ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేసే విధంగా ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు ఆలోచన చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.